వర్షాలు, వరదలతో జలాశయాలు నిండుకుండలా మారాయి. ఎగువ నుంచి కొట్టుకొస్తున్న వరదలతో పాటుగా అరుదైన చేపలు వస్తున్నాయి. పులసలు, పెద్ద పెద్ద పండుగప్పలు యానం వద్ద వశిష్ఠ నదిలో దొరికితే ఇప్పుడు వయ్యారి వెండి చేప కూడా వచ్చింది. ఆంధ్ర ఒడిశా సరిహద్దులోని వనక ఢిల్లీ మాచ్ఖండ్ జల విద్యుత్ కేంద్రం జలాశయంలో కనువిందు చేసింది ఈ వెండి చేప. ఇటీవల ఏజెన్సీలో భారీ వర్షాలు కురిశాయి. జలాశయాల నుంచి భారీగా వరద నీరు విడుదల చేస్తున్నారు. ఈ క్రమంలో మాచ్ఖండ్ జల విద్యుత్ కేంద్రం దిగువన గిరిజనులకు పెద్ద పెద్ద చేపలు దొరుకుతున్నాయి. అందులో ఓ గిరిజన జాలరి వలకి మిలమిలా మెరిసే వెండి చేప చిక్కింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 10 కిలోల బరువున ఆ చేపను తీసుకుని ఎంతో ఉత్సాహంగా మార్కెట్కు తరలించాడు ఆ జాలరి. భారీ చేపను చూసి స్థానికులు ఆశ్చర్యపోయారు. వేలంలో ఈ చేప భారీ ధరకు అమ్ముడుపోయినట్లు తెలుస్తోంది. ఈ వెండి చేప శాస్త్రీయ నామం సిల్వర్ కార్ప్ ఫిష్. ఈ చేప సమశీతోష్ణ పరిస్థితుల్లో 6 నుంచి 28 డిగ్రీల ఉష్ణోగ్రతలో నివసించే మంచి నీటి జాతికి చెందినది. ఇవి నెమ్మదిగా ప్రవహించే లేదా స్థిరంగా ఉండే నీటిలో పెరుగుతాయి. ఇవి పెద్ద నదుల నుంచి వేరుపడిన నిల్వ ఉండే సరస్సుల లాంటి వాటిలో బ్యాక్ వాటర్లో కనిపిస్తుంది. ఈ చేపలో ఔషధ గుణాలు ఎక్కువగానే ఉంటాయి. ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్, ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయి. పాలీసాచురేటెడ్ యాసిడ్స్ ఈ చేపలో లభిస్తాయని మత్స్యశాఖ అధికారులు అంటున్నారు.